శివుడు మరియు విష్ణువు ఎవరో చెప్తాను వినండి. ఒకరోజు నారదముని శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసానికి వెళ్తారు. శివుణ్ణి, ఈశ్వర, మీరు ఎక్కువ సమయం జ్ఞానముద్రలోనే ఎందుకు ఉంటారు అని అడుగుతారు. అప్పుడు శివుడు చిన్న చిరునవ్వుతో, ఈ సమస్తాన్ని పాలిస్తూ నా మనసంతా నిండి ఉన్న ఆ శ్రీ మహావిష్ణువుని ఎప్పుడు స్మరిస్తూ ఉంటాను అని చెబుతారు. అది విన్న నారదముని ఆశ్చర్యంతో విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వెళ్తారు. అప్పుడు నారదుడు ఇలా అడుగుతారు, నారాయణ, మీరు ఎక్కువ సమయం యోగ నిద్రలో ఎందుకు ఉంటారు అని అడుగుతారు. దానికి సమాధానంగా విష్ణువు ఆది అంతం లేకుండా సమస్తాన్ని లయం చేస్తూ నా మనసంతా నిండి ఉన్న ఆ పరమేశ్వరుని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను అని చెబుతారు. అది విన్న నారదమునికి యజుర్వేదంలో ఉన్న మాట గుర్తుకు వస్తుంది. అది ఏంటంటే శివుడు విష్ణువులు ఒక్కటే అని ఉంటుంది. మీరు శివభక్తులైతే ఓం నమ శివాయ అని, విష్ణువు భక్తులైతే నమో నారాయణ అని కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.